టాలీవుడ్లో బెజవాడ చిత్రంతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది అమలాపాల్. రామ్ చరణ్ సరసన నాయక్ మూవీలో నటించింది. అల్లు అర్జున్తో ఇద్దరమ్మాయిలతో చిత్రంలో రొమాన్స్ చేసింది. నానికి జోడీగా జెండాపై కపిరాజు సినిమాలో అలరించింది. వీటిలో రామ్ చరణ్తో జతకట్టిన నాయక్ మాత్రమే కమర్షియల్గా హిట్ అయింది. తెలుగులో సరైన హిట్స్ లేకపోవడంతో ఆమె టాలీవుడ్లో తగిన కెరీర్ని సాధించలేకపోయింది. దాంతో తమిళ, మలయాళ చిత్ర పరిశ్రమలపై ఫోకస్ పెట్టి అక్కడ కొన్ని ఛాన్స్లను కొట్టేసింది. రీసెంట్గా అమలాపాల్ టాలీవుడ్ పై చేసిన కామెంట్స్ సెన్సేషన్గా మారాయి. టాలీవుడ్ ఇండస్ట్రీని నెపోటిజం ఏలుతోంది అనే అర్థంలో ఆమె తీవ్ర విమర్శలు చేసింది. అమలాపాల్ మాటల్లో చెప్పాలంటే తెలుగు సినిమాల్లో హీరోయిన్లకు ప్రాధాన్యత ఉండదు. ఇక్కడ నేను సినిమాలను తక్కువగా నటించడానికి ఇదే కారణం. తెలుగు సినీ పరిశ్రమ కొన్ని కుటుంబాల చేతుల్లోనే ఉంది. ఆ కుటుంబాలు మాత్రమే టాలీవుడ్లో ఆధిపత్యం చెలాయిస్తున్నాయి. ప్రతి చిత్రంలో ఇద్దరు హీరోయిన్స్ ఉంటారు. హీరోయిన్స్ని గ్లామర్గా చూపిస్తారు. కొన్ని లవ్ సీన్స్, సాంగ్స్లో మాత్రమే హీరోయిన్ కనిపిస్తుంది అని టాలీవుడ్ని విమర్శించింది. అంతేకాదు, తమిళ ఇండస్ట్రీ ఉత్తమమైంది అనే అర్థంలో ఆమె చేసిన వ్యాఖ్యానాలు మరింత సెన్సేషన్గా మారాయి. తమిళంలో నటించిన మైనా చిత్రంతో తాను ఓవర్ నైట్ సెన్సేషన్గా మారిపోయానని గొప్పలు చెప్పుకోవడంతో ఆమెను ట్రోల్ చేస్తున్నారు నెటిజన్స్.